రెండోది, జీవుడు పరమాత్మ ఒకటేనా? భరతం గారు, జీవుడు పరమాత్మ ఒకటేనా?
కాదు సార్, జీవుడు వేరే, మనిషి. పరమాత్మ అంటే మనలోనే ఉన్నాడు ఆత్మ. ఆ అన్ని చోట్ల, అన్ని ప్రదేశాల్లో, అన్ని వస్తువుల్లో కూడా ఆత్మ అనేది ఉంటుంది. జీవుడు అంటే దానికి ఆత్మ ఒక ఉపాధి చూసుకుంటుంది మన శరీరాన్ని, ఆత్మ ఉండేదానికి.
అంత జీవుడు పరమాత్మ ఒకటా కాదా?
జీవుడు వేరే, పరమాత్మ వేరే సార్.
వెరీ గుడ్, సంతోషం. ఓకే, జీవుడు పరమాత్మ ఉపాధిలో ఉపాధిలో శరీరంగా ఒక రూపంలో తేడా ఉన్నప్పటికీ కూడా ఇరువురిలో ఉన్న చైతన్యం మాత్రం ఒకటి. గుర్తు పెట్టుకోండి అమ్మ, దీని గురించి ఇంకా నో అదర్ కాంప్రమైజ్, ఇంకోసారి అడగను. ఇరువురిలో ఇరువురికి ఉపాధిలో తేడా ఉన్నా ఉపాధిలో తేడా ఉన్నా ఈయనకి సాకారం ఉంది, భగవంతుడు నిరాకారం ఉన్నాడు. ఆయన చైతన్య రూపంగా వ్యక్తం అవుతాడు, వీడి సాకారంగా వ్యక్తం అవుతాడు. ఈయనలోనే ఉన్న చైతన్యమే పరమాత్మ. సో జీవుడు పరమాత్మ ఒకటే. కానీ ముందు అర్థం చేసుకోవడానికి ఉపాధిలో ఇరువురికి ఉపాధి, భగవంతుడికి అంటూ అన్ని ఉపాధులే, భగవంతుడికి అన్ని ఉపాధులే. కర్ర గిర్ర చిలక మనిషి బంగారం వెండి కార్బను నీరు వాయువు ఆకాశం అగ్ని అన్ని పరమాత్మే. ఇరువురికి ఉపాధిలో తేడా ఉన్నప్పటికీ కూడా చైతన్యాంశ చైతన్యమైన అంశం మాత్రం ఒకటే. భరతం గారు అర్థమైందా?
సార్ అర్థమైంది సార్.
సో మీరు తేడా అని చెప్పండి, తేడా అనేది మొదట్లో, కానీ మన ట్రూ జ్ఞానంలో మాత్రం మనం ఆల్రెడీ వెళ్ళిపోతున్నాం, ఒక స్టెప్ పైకి వెళ్ళిపోతున్నాం. ఇంకా తేడా భగవంతుడు వేరు జీవుడు వేరు అన్న అన్న విషయాన్ని కొంతసేపు పక్కన పెట్టండి.
Okay
అది ఇనీషియల్ స్టేజ్, ఎల్కేజీ యూకేజీ వరకు. మన ఎల్కేజీ యూకేజీ దాటిపోతాం.
okay
so నేను ఏంటంటే ఇరువురికి కూడా ఉపాధిలో తేడా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మధ్యలో ఉన్న మాత్రం చైతన్యాంశం మాత్రం ఒకటి.
ఓకే.
అది గుర్తు పెట్టుకోండి అందరూ కూడా, అది ప్రింట్ చేసేసుకోండి. భగవంతుడు వ్యక్తం అవ్వాలి అంటే మనిషిగానో జంతువుగానో చెట్టుగానో పుట్టగానో వ్యక్తం అవ్వాలి, ఇంకో రకంగా వ్యక్తం కాలేడు. ఇప్పటి వరకు ఎంతమంది అయితే అవతార పురుషులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మనిషి రూపంలోనే వ్యక్తమైన. మనం మనిషి దాకా మాట్లాడదాం, మిగతా వాటి గురించి పక్కన పెట్టినా ఎవరు వ్యక్తం? రాముడు వ్యక్తమైనా, కృష్ణుడు వ్యక్తమైనా, షిరిడి బాబా గారు వ్యక్తమైనా, సత్యారు వ్యక్తమైనా, బాబాజీ గారు వ్యక్తమైనా, రమణ మహర్షి వ్యక్తమైనా మనిషి రూపంలో వ్యక్తం అయ్యారు. సో ఇరువురిలో కూడా ఉపాధిలో తేడా ఉన్నా కూడా చైతన్యాంశం మాత్రం ఒక్కటే.